వీడు అందరితో ఒక బాధ, ఈవిడితో ఒక బాధ. ఈవిడ ఎందుకు మాట్లాడుతుందో తెలియదు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతుందో అంతకే తెలియదు, అసలు అది దేని గురించి మాట్లాడుతుందో కూడా వాడికి ఒక క్లారిటీ ఉండదు. అందరినీ విమర్శించాలా, తిరిగి ఎవరన్నా ఏదన్నా అంటే ఏడు ఏడ్చేయాలా. అయ్యో
చాలా ట్రై చేశాను నార్మల్గా ఉందామని, కానీ అవ్వట్లేదు.
మనం ఏం చేస్తాం చెప్పు? మనం సైలెంట్గా ఉండి ఎవరిని కెలక్కుండా మన పని మనం చేసుకుంటా ఉండి ఉంటే ఇవాళ మనకి నిజంగా ఈ పరిస్థితి వచ్చిండేది కాదేమో. నిజంగా మిమ్మల్ని అలా చూస్తుంటే మాకు కూడా బాధ వేస్తుంది. మనం ఎందుకు మాట్లాడాలి, పది మాటలు ఎందుకు కాసేయాలి? వాస్తవానికి ఒక మాట పడే మనస్తత్వం మనది కానప్పుడు, అంటే ఎవరైనా ఒక మాట మనల్ని అన్నారనుకో, మనం తీసుకోలేనప్పుడు మన ఎదుటి వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడకూడదు. నేను నిజంగా చెప్తున్నా, మనం ఒక మాట ఎదుటి వ్యక్తిని అంటున్నామంటే తిరిగి ఆ వ్యక్తి ఖచ్చితంగా మనల్ని అంటాడు. ఆ వ్యక్తి అన్నప్పుడు కూడా మనం తీసుకోగలగాలి. ఒకవేళ మనం తీసుకోలేము, ఎమోషనల్గా ఫీల్ అయిపోతాము, ఏడ్చేస్తాము అని మనకు తెలిసినప్పుడు మన ఆ వ్యక్తుల గురించి మాట్లాడకూడదు. థర్టీ ఫస్ట్ నైట్కి సంబంధించి ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకుంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఉద్దేశించి, ఆ మీటింగ్ని ఉద్దేశించి ఈవిడ మాట్లాడేసిన మాటలే డైరెక్ట్గా ఒక వీడియో రిలీజ్ చేసింది. అక్కడ ఎవరికి అక్కడికి ఎవరు వెళ్ళమాకండి, అక్కడ గంజాయి కొడుతున్నారు, మందు తాగుతున్నారు, అశ్లీల కార్యక్రమాలు అసాంఘిక కార్యక్రమాలు రకరకాలుగా జరుగుతూ ఉంటాయి, మీరు ఎవరు కూడా అక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి ఒక వీడియో మాట్లాడేసింది. తప్పు కదా. అలాగా మనం ఎవరి మీద పడితే వాళ్ళ మీద నిందలు వేసేసి మళ్ళీ వాళ్ళ మనం బాధపడితే అది మనకు ముందు ఉండాలి, మనం మాట్లాడక ముందు అన్న ఉండాలి. మనం ఇంత పెద్ద ఆరోపణ చేస్తున్నామో మనం టార్గెట్ చేసి ఖచ్చితంగా అక్కడ ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి మన ఏ ఆధారాలతో చెప్పేసాం అక్కడ మనకైనా కానీ తెలియాలి కదండి. ఒక మాట అన్నం దేనికి, పది మాటలు అనిపించుకోవడం దేనికి? కొన్ని ఎమటే బాధపడిందంటే కాదు, ఈవిడ మాట్లాడింది, ఈవిడ మాట్లాడిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడారు, ఆవిడ ఆయన మాట్లాడింది కూడా తప్పే. తర్వాత ఆయన రియలైజ్ అయ్యి ఆయన క్షమాపణ చెప్పాడు, తప్పు అయిపోయింది నేను మాట్లాడడం అని చెప్పేసి. ఆ తర్వాత కూడా ఈవిడ ఫేస్బుక్లో పోస్టులు వేసింది, ఏమని, నేను మీ క్షమాపణ యాక్సెప్ట్ చేయట్లేదు, నాన్న బాగానే మాట్లాడింది, ఓకే ధైర్యవంతురాలు కదా బాగా మాట్లాడుతుందని చెప్పేసి అనుకున్నాం. కానీ సడన్గా మరి ఏమైందో తెలియదు కానీ ఏడుతో వీడియో రిలీజ్ చేసింది. ఇది క్షమాపణ చెప్పిన తర్వాత ఆయన మాట్లాడినప్పుడు దానికి కౌంటర్ మాటలు బాగానే మాట్లాడింది. అప్పుడు బాధ కలగల, మీ సంస్కారం ఇంతే, మీ మాట అంతే అని చెప్పేసి కౌంటర్గా బ్రహ్మాండంగా మాట్లాడింది ఆవిడ. ఆవిడ మాటలకు మేమేమి ఫీల్ అవ్వాలా, బాగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకున్నాం. అయిన రెండు రోజుల తర్వాత మరి ఏమనుకుందో ఏంటో తెలియదు కానీ సింపతి అనుకోవాలా లేదంటే నిజంగా బాధకెళ్ళి బాధపడుతుందో అర్థం కాల.
దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి నుంచి అయినా సరే మన అనవసరంగా దారిని పోయే కంపని మన ఒంటికి తగిలించుకున్నాం అనుకో, మనకి బొక్కడిపోద్దండి. కాబట్టి ఇక నుంచి అయినా సరే ఎవరిని ఏమీ అనకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే ఎవరో కూడా మనల్ని ఉద్దేశించి ఒక్క మాట కూడా మాట్లాడరు. లేదు అందరి గురించి నేను మాట్లాడేస్తాను, అందరినీ నేను విమర్శించేస్తాను, తిరిగి నా గురించి ఎవరో మాట్లాడకూడదు, తిరిగి నన్ను ఎవరు విమర్శించకూడదు అనుకుంటే కాదు. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఏమన్నా ఒక మాట అన్నాను అనుకో, తిరిగి నన్ను అడుగు అదే మాట అనాలని చెప్పి రూల్ లేదు. అంతకన్నా పెద్ద పదం కూడా వాడచ్చు. మన పరిస్థితి కూడా సేమ్ అంతే. నువ్వు ఎలా ఎవరిని పడితే వాళ్ళని అక్కడ అది జరుగుతుంది ఇక్కడ ఇది జరుగుతుంది అని చెప్పేసి అని మాట్లాడితే అటుపక్క నుంచి కౌంటర్లు కూడా అదే విధంగా ఉంటాయి. నేనేం జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలో సమర్థించట్లా, ఆయనే తప్పు అయిపోయింది క్షమాపణ చెప్పాడు. ఆయన క్షమాపణ చెప్పినప్పుడు మేము ఎందుకు సమర్థిస్తాం? కాబట్టి మీరు బాధపడమాకండి, మీరు త్వరగా నార్మల్ స్టేజ్కి రావాలని చెప్పి కోరుకుంటూ, ఇంకెప్పుడు ఎవరి గురించి అయినా మాట్లాడేటప్పుడు కాస్త మన నోరు కూడా అదుపులో పెట్టుకొని మాట్లాడితే బహుశా మీకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో ఈ రోజున. ఇది కౌంటర్ అనుకోమాకండి, రిక్వెస్ట్ అనుకోండి.